إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم، ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. وقال تعالى في موضع آخر: وقال ربكم ادعوني أستجب لكم إن الذين يستكبرون عن عبادتي سيدخلون جهنم داخرين.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల స్తోత్రాలు, అదేవిధంగా సమస్త పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మన మహనీయ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి సహచరులపై, వారి కుటుంబ సభ్యులపై కురియుగాక. సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నారు, వకాల రబ్బుకుం ఉద్ఊని అస్తజిబ్ లకుం. మీ ప్రభు ఈ విధంగా అంటున్నాడు, ఉద్ఊని అస్తజిబ్ లకుం, మీరు కేవలం నన్ను మాత్రమే ప్రార్థించండి, నేను మీ ప్రార్థనను ఆమోదిస్తాను. ఇన్నల్లదీన యస్తక్బిరూన అన్ ఇబాదతి, మరి ఎవరైతే గర్వంతో అహంకారంతో నా దాస్యం పట్ల అసలు శ్రద్ధ చూపటం లేదో, నన్ను ప్రార్థించటం లేదో, సయద్ఖులూన జహన్నమ దాఖిరీన్, వారు త్వరలోనే అవమానితులయ్యి నరకంలో ప్రవేశించటం తథ్యం. సోదర మహర్షులారా, తెలిసిన విషయం ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుడికి పుట్టించబడే లక్ష్యం ఏమిటంటే ప్రార్థన, ఆరాధించటం. ఆ ప్రార్థనలోనే ముఖ్యమైన, ప్రాథమికమైన, అదేవిధంగా ప్రధానమైన ప్రార్థన ఏమైనా ఉందంటే దుఆ. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే అద్దుఆ హువల్ ఇబాదా, దుఆ అనేది ప్రధానమైన ప్రార్థన, ప్రాథమిక ప్రార్థన. చూడండి, మనం ఏ ప్రార్థన చేసినా, ఏ ఇబాదత్ చేసినా, ఏ ఆరాధన చేసినా అందులో దువా యొక్క కనెక్షన్ ఉంటుంది. నమాజ్ పాటిస్తాం, అందులో కూడా దువాలు ఉన్నాయి. రోజా ఉంటాం, రోజా సెహరీ చేసినప్పుడు తర్వాత ఇఫ్తార్ సమయంలో మనం చూసుకుంటే అలా విధంగా మానవుడి జీవితం ఎప్పటి నుంచి అయితే వాడు బెడ్ మీద నుంచి లేపటి నుంచి నిద్రలోంచి లేచిన తర్వాత నుండి మళ్ళీ నిద్రపోయేటప్పుడు బెడ్ మీద వెళ్ళే వరకు దువాతో కనెక్షన్ ఉంది జీవితం. దువా లేకుండా మానవుడి జీవితమే లేదండి. ప్రతి క్షణం మనం చూసుకుంటే మన దువాతో లింక్ ఉంటుంది. మనం పడుకున్నప్పుడు కూడా దువా, పడుకుని లేచిన తర్వాత కూడా దువా, తింటున్నప్పుడు కూడా దువా, తిన్న తర్వాత కూడా దువా, అదేవిధంగా మనం ప్రయాణిస్తున్నప్పుడు కూడా దువా. ప్రతి క్షణం మన లైఫ్లో దువా అనేది, దువా యొక్క ప్రాధాన్యత ఉన్నది. మన జీవితంలో దువాలు మనం పాటిస్తున్నామంటే జీవితంలో శుభాలు ఉంటాయి. మన జీవితంలో దువా లేదంటే మన జీవితంలో శుభాలు ఉండవండి. ఎవరి జీవితంలో అయితే దువా యొక్క పాటిస్తూ జీవితం గడుపుతారో వారి జీవితంలో శుభాలు ఉంటాయి. వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆపదల నుండి, నష్టాల నుండి, కష్టాల నుండి రక్షిస్తాడు. సోదర మహర్షులారా, అయితే మన జీవితంలో మనం దువాని పాటించటం లేదంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారంటే అది గర్వం, అహంకారం. మన జీవితంలో దువా అలవాటు లేదనుకోండి, మనం దువా చేయట్లేదంటే ఏంటంటే అది గర్వం, అహంకారం. చూడండి, దువా అనేది నేర్చుకోవడం తప్పనిసరి, వాజిబ్. దువా లేకుండా ఏ ప్రార్థన కూడా జరగదండి. నమాజ్ ఉంది, నమాజ్లో మనకి దువా సరిగ్గా రాలేదనుకోండి నమాజే అవ్వదు. దువా ఇస్తిఫ్తా అంటే మనం ఎప్పుడైతే మొదటిసారిగా నమాజ్లో అల్లాహు అక్బర్ అంటారో మొదటి తక్బీర్ తర్వాత దువా ఇస్తిఫ్తా చదువుతారు. అల్లాహుమ్మ బాయిద్ బైని వ బైన, అదేవిధంగా సుబ్హానక అల్లాహుమ్మ బిహమ్దిక వ తబారక ఇస్ముక, ఈ దువా. తర్వాత సూరా ఫాతిహా కూడా దువా. సూరా ఫాతిహా అనేది అతి ఉత్తమమైన దువా అన్నారు. కాబట్టి మనం ఏ ప్రార్థన చూసుకుంటే అందులో దువా అనేది తప్పనిసరిగా ఉంటుంది. దువా లేకుండా ఏ ప్రార్థన కూడా లేదు. అందుకే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అద్దుఆవు హువల్ ఇబాదా. దువా అనేది అసలైన ఉత్తమమైన ప్రధానమైన ప్రాథమికమైన ప్రార్థన అనేది. మన జీవితంలో దువా లేదంటే మన జీవితంలో ఎలాంటి శుభాలు ఉండవు సోదర మహర్షులారా. అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఎవరైనా దువా చేయకపోతే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని ఏమి అడగకపోతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి కోపం వస్తుందంట. చూడండి, ఈ ప్రాపంచిక విషయంలో ఏదైనా మనకి అవసరం వచ్చిందనుకోండి, ఒక మానవుడి దగ్గర వెళ్ళి ఒకసారి అడుగుతాం, రెండోసారి అడుగుతాం, మూడోసారి అడుగుతాం, నాలుగోసారి వెళ్ళి అడిగామనుకోండి, వాడికి చికాకు పడతాడనమాట. వాడికి చిరాకు వస్తుంది, ఏంటి మాట మాటకి నన్నే అడుగుతున్నాడని ఒక మాట వస్తుంది. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విషయం అలా కాదండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని మనం పదే పదే అడుగుతూనే ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇష్టపడతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని ఎప్పుడైతే మనం అడగడం మానేస్తామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి కోపం వస్తుంది. ఇది ఒక దైవం మరియు మానవుడి మధ్య తేడా. మానవుల దగ్గర మనం ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు అవసరానికి వెళ్తున్నప్పుడు చిరాకు పడతాడు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విషయం అలా కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని మనం ఎన్నిసార్లు అయితే వేడుకుంటామో, అడుగుతామో, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర మన అవసరాన్ని మనం అడుగుతామో, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని మెచ్చుకుంటాడు, ఇష్టపడతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని మర్చిపోయి జీవితం గడిపితే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని అడగటం మానేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి కోపం వస్తుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఇన్నహు మన్ లం యస్అలిల్లాహ్ యగ్దబ్ అలైహి. ఎవరైతే అవసరం వచ్చినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని అడగటం లేదో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి కోపం వస్తుంది. అయితే సోదర మహర్షులారా, ఈ కాలంలో మనం చూసుకుంటే చాలామంది అమాయకుల ముస్లింలు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బిజినెస్ లాస్ అయింది, నష్టం వచ్చినప్పుడు, కష్ట నష్టాల్లో అల్లా యొక్క ద్వారాన్ని వదిలి దర్గాలకి వెళ్ళిపోతున్నారు, బాబాల దగ్గర వెళ్తున్నారు, తాయెత్తులు కట్టుకుంటున్నారు, తావీజులు కట్టుకుంటున్నారు, తావీజులు ధరిస్తున్నారు, లేకపోతే మాట మాటికి బాబాల దగ్గర వెళ్తున్నారు. ఇవన్నీ ఏంటి? అసలు కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఏదైనా నష్టం జరిగితే మనం డైరెక్ట్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అడగాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదే అంటున్నారు, ఉద్ఊని అస్తజిబ్ లకుం, మీరు నన్నే ప్రార్థించండి, మీకు ఏదైనా అవసరం ఉంటే నన్ను అడగండి, నేను ప్రసాదిస్తాను. డైరెక్ట్గా అడగమంటున్నాడు, మధ్యలో వసీలా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే కొంతమంది అమాయకుల ముస్లిం ఎలా ఉన్నారంటే, వాళ్ళు బాబాల దగ్గర వెళ్తున్నారు, దర్గాల దగ్గరికి వెళ్తున్నారు, మజార్ దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళని మీరు ప్రశ్నించారనుకోండి, ఎందుకండి దర్గాకి వెళ్తారంటే, లేదండి అక్కడ వెళ్ళి మనం ఆ సమాధి దగ్గర ఉండి మనం దువా చేస్తే ఆ సమాధి లోపల ఉన్న ఆ ఎవరైతే వలీవుల్లా ఉన్నారో ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో చాలా సమీపంలో దగ్గరగా ఉంటారు కాబట్టి మేము ఆయన ద్వారా దువా చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడని ఒక అపోహ మాత్రం. ఇది ఒకటి, ఇది మూర్ఖత్వం అండి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఉద్ఊని అస్తజిబ్ లకుం, మీరు డైరెక్ట్గా నన్ను అడగండి, నేను ప్రసాదిస్తాను. మధ్యలో మీడియేటర్ కింద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మధ్యలో మీడియేటర్ ఇది ఏంటి? సమాధుల దగ్గర వెళ్ళడం, దర్గా దగ్గర వెళ్ళడం, లేకపోతే ఏదైనా నష్టం కలిగింది, ఏదైనా ఆపద వచ్చింది, ఏదైనా కష్టాల్లో మనం చిక్కుకుని ఉన్నామంటే దాన్ని దూరం చేసేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలానే మనం దువా చేసుకోవాలి. కానీ మనం తాయెత్తులు కట్టుకోవటం, అదేవిధంగా రేకులు కట్టుకోవటం, లేకపోతే తావీజులు కట్టుకోవడం, ఇవన్నీ షిర్క్. మన్ అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఎవరైతే తావీజులు ధరించుకుంటారో, ఎవరైతే తాయెత్తులు కట్టుకుంటారో వారు షిర్క్ చేసినట్టు. షిర్క్ అనేది మహాపాపం. ఇన్న షిర్క లజుల్మున్ అదీమ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, నేను దేన్నైనా క్షమించేస్తాను కానీ షిర్క్ని మాత్రం ఏ పరిస్థితుల్లో కూడా క్షమించను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసిన అన్ని మహాపాపాలని క్షమించేస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమితంగా కరుణించేవాడు, అమితంగా క్షమించేవాడు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసిన ప్రతి మహాపాపాన్ని కూడా క్షమించేస్తాడు. కానీ షిర్క్ని మాత్రం ఏ పరిస్థితుల్లో కూడా క్షమించడు. కాబట్టి సోదర మహాశయులారా, మీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం కలిగినా, ఎలాంటి ఆపద వచ్చినా అప్పుడు సహాయం కోసం మీరు కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని మాత్రమే అడగాలి. ఎందుకంటే ఆ ప్రాబ్లం వచ్చింది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞ వలనే. ఆ ప్రాబ్లం తొలగించాలన్నా దాని యొక్క శక్తి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేతిలోనే ఉన్నది. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి అర్హత లేదండి. ఆ కష్టాన్ని తొలగించే అర్హత కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే దగ్గర మాత్రమే ఉంది. ఇంకా ఎవరి ఈ సమాధుల దగ్గర వెళ్ళడం, దర్గాకి వెళ్ళడం, తాయెత్తులు కట్టుకోవడం, ఇవన్నీ ఏంటి? మహాపాపం, షిర్కు సోదర మహర్షులారా. అందుకే మనకి ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి నష్టం కలిగినా, ఎలాంటి కష్టం వచ్చినా కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మాత్రమే మనం సహాయం అర్థించాలి. అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, దువా చేస్తూ ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని రాబోయే ఆపదల నుండి రక్షిస్తాడు. అదేవిధంగా ఇప్పుడు ఏ ఆపదలో అయితే, ఏ కష్టంలో అయితే చిక్కుకుని ఉన్నామో ఆ కష్టం నుండి బయట పెడతాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. దువా చేస్తూ ఉండాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఇన్న దుఆ యన్ఫఉ మిమ్మా నజల వ మిమ్మా లం యన్జిల్. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, మీరు దువా చేస్తూ ఉండండి. దువా చేస్తూ ఉండడం వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీరు ఇప్పుడు ఏ ఆపదలో అయితే చిక్కుకుని ఉన్నారో ఆ ఆపద నుండి బయట పెడతాడు. అదేవిధంగా రాబోయే కాలంలో మీపైన ఏదైనా ఆపద వచ్చేలా ఉంటే, ఏదైనా నష్టం కలిగేలా ఉంటే, ఏదైనా కష్టం వచ్చేలా ఉంటే ఆ కష్టాల నుండి, ఆ నష్టం నుండి, ఆ ఆపదల నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని రక్షిస్తాడు.
కాబట్టి సోదర మహర్షులారా, మన జీవితంలో ప్రతి క్షణం మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతోనే దువా చేస్తూ జీవితం గడపాలి. అయితే ఈ దువా చేసే పద్ధతి ఉందండి. ప్రతి విషయానికి పద్ధతి ఉంటుంది కదా. ఒక మన్హజ్, ఒక తరీకా అనేది ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. దువా చేసే ఆదాబ్ ఉంది, దాని యొక్క పద్ధతి ఉంది. మొట్టమొదటి పద్ధతి ఏమిటంటే మనం చేసే దువాలో ఇఖ్లాస్ ఉండాలి, ఇఖ్లాస్తో చేయాలి. దైవ ప్రసన్నత కోసం కేవలం దైవాన్నే అడగాలి, చిత్తశుద్ధితో అడగాలి, మనస్ఫూర్తితో అల్లాహ్ సుబ్హానహు వ తఆలానే అడగాలి. ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, నీ ఆజ్ఞ వలనే నేను ఆపదలో చిక్కుకుని ఉన్నాను కాబట్టి నువ్వే ఈ ఆపదని తొలగించేవాడివి, కాబట్టి ఈ ఆపదని తొలగించు అని ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని వేడుకోవాలి. కాబట్టి మనం ఎలాంటి నష్టంలో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి ఆపదలో ఉన్నా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని దువా చేస్తున్నామంటే ఇఖ్లాస్తో చేయాలి, చిత్తశుద్ధితో చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వద్ఊహు ముఖ్లిసీన లహుద్దీన్. మీరు మీ ధార్మిక పరంగా మీరు దువా చేస్తున్నారంటే నేను అలాంటి దువాని స్వీకరిస్తాడు. అయితే ఏంటంటే ఆ దువాని నేను స్వీకరించాలంటే అందులో ఒక కండిషన్ ఉంది. ఆ షరత్ ఏమిటంటే మనం ఇఖ్లాస్తో చేయాలి, చిత్తశుద్ధితో చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా అయితే దువాలు నేర్పించి ఉన్నారో, మస్నూన్ దువా అంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసుల్లో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉపదేశాలలో ఏ విధంగా అయితే మనం దువా చేయమని పద్ధతి నేర్పించి వెళ్ళిపోయారో ఆ పద్ధతిలో చిత్తశుద్ధితో దువా చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి దువాని స్వీకరిస్తాడు. అదేవిధంగా దువా చేసే ముందు ఇంకో పద్ధతి ఏమిటంటే వజూ చేసుకోవాలి. వజూతో దువా చేయాలన్నమాట. వజూ చేసుకుని తర్వాత దువా చేయాలి, వజూ చేసుకోవాలి. అదేవిధంగా దువా ఎప్పుడైతే మనం మొదలెడతామో దువా స్టార్టింగ్ మనం హమ్దు సనా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పొగడాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని పొగడాలి, తారీఫ్ చేయాలన్నమాట. తర్వాత దరూద్ షరీఫ్ పఠించాలి. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. ఇప్పుడు వరకు తెలిసిన విషయం ఏమిటండి? దువా పద్ధతి ఏమిటి? మొట్టమొదటిగా చిత్తశుద్ధితో చేయాలి, దైవ ప్రసన్నత కోసం చేయాలి. రెండోది ఏంటంటే దువా చేసే ముందు వజూ చేసుకోవాలి. అయితే దువా ప్రారంభం ఎలా చేయాలంటే మొట్టమొదటిసారిగా మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని మనం పొగడాలి, తారీఫ్ చేయాలన్నమాట. హమ్దు సనా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈ విధంగా మనకి ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క గుణగణాలు ఉన్నాయో, స్వనామాలు ఉన్నాయో దాని తోడుగా మనం దువాని ప్రారంభించాలి. తర్వాత దరూద్ షరీఫ్ పఠించాలి. తర్వాత మనం పశ్చాత్తాపం వేడుకోవాలన్నమాట. పశ్చాత్తాపం పొందేలా మనం రబ్బనా వలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఈ దువా ఎవరిదండి? ఈ దువా ఏ అంబియాది, ఏ నబీది, ఏ ప్రవక్తది? రబ్బనా వలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఎప్పుడైతే మహాప్రవక్త ఆదం అలైహిస్సలాంతో తప్పు జరిగిందో, ఆయన పాపానికి గురయ్యారో అప్పుడు ఈ దువా పఠించారు. రబ్బనా వలమ్నా, ఓ నా ప్రభు, నేను నా మనస్సు పైన నా ఆత్మ పైన దౌర్జన్యం చేసుకున్నాను. రబ్బనా వలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా, నువ్వు ఒకవేళ గనక నన్ను క్షమించకపోతే, వలా తర్హమ్నా, అదేవిధంగా నువ్వు ఒకవేళ నాపై కరుణ చూపకపోతే, లనకూనన్న మినల్ ఖాసిరీన్, నేను నష్టపోతాను, నష్టానికి గురైపోతానని ఈ విధంగా వేడుకున్నారు. ఎవరు? ఆదం అలైహిస్సలాం. కాబట్టి మనం కూడా దరూద్ షరీఫ్ చదివిన తర్వాత ఈ దువా పఠించాలి. రబ్బనా వలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఇంకో దువా ఉంది, యూనుస్ అలైహిస్సలాం. యూనుస్ అలైహిస్సలాం యొక్క దువా. ఆ దువా ఏమిటి? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువా యొక్క ఘనత గురించి ఏమన్నారంటే, ఎవరైతే వారి దువాలో ఈ దువాన్ని ప్లస్ చేసుకుంటారో, ఏ దువా? యూనుస్ అలైహిస్సలాం దువా, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. మహాప్రవక్త యూనుస్ అలైహిస్సలాం ఎప్పుడైతే కష్టాల్లో చిక్కుకున్నారో, చేప పొట్టలోకి వెళ్ళిపోయారో, చేరుకున్నారో, కష్టంలో ఉన్నారు కదా, ఆపదలో ఉన్నారు, అప్పుడు ఆయన ఈ దువా పఠించారు. ఏ దువా? లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. సో మనం ఫస్ట్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని పొగడాలి, దరూద్ షరీఫ్ చేయాలి, చదవాలి. తర్వాత ఏమో రబ్బనా వలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. తర్వాత యూనుస్ అలైహిస్సలాం దువా, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. ఈ దువా యొక్క ఘనత ఏమిటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఎవరైతే యూనుస్ అలైహిస్సలాం యొక్క దువా చేస్తూ దువా చేస్తారో వారి దువాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు. రద్దు అవ్వదు, ఆ దువా రద్దు అవ్వదు. ఏ దువాలో అయితే 2 సార్లు పఠించాలి, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్. ఏ దువాలో అయితే ఎవరైనా 2 సార్లు లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్ పఠిస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి దువాని రిజెక్ట్ చేయడు, రద్దు చేయడు, స్వీకరించబడుతుంది. తర్వాత సోదర మహర్షులారా, మన సొంత స్వయంగా మన కోసం చేసుకోవాలి, మన తల్లిదండ్రుల కోసం చేయాలి. తర్వాత ఏమో మొత్తం మోమినీన్ గురించి, విశ్వాసులు ఎంతమంది అయితే ఉన్నారో అందరి మోక్షం గురించి, వారి పశ్చాత్తాపం గురించి, మగ్ఫిరత్ గురించి మనం దువా చేయాలి. ఈ దువా కూడా ఎలా చేయాలి? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ వెలుగులో మనం చూసుకుంటే, రబ్బిగ్ఫిర్లి వలి వాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్. ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, నువ్వు నన్ను క్షమించు, నాకు మోక్షం ప్రసాదించు, అదేవిధంగా మా తల్లిదండ్రులను కూడా క్షమించు, అదేవిధంగా ఎన్నైతే సమస్త విశ్వాసులను కూడా క్షమించే, అదేవిధంగా యౌమ యఖూముల్ హిసాబ్, తీర్పు దినం నాడు అందరి కోసం నువ్వు ఎప్పుడైతే లెక్క తీసుకుంటావో చాలా సౌలభ్యంగా లెక్కలు తీసుకో అని ఈ దువా యొక్క అర్థం. కాబట్టి రబ్బిగ్ఫిర్లి వలి వాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్, ఈ విధంగా స్వయంగా మన కోసం మనం చేసుకోవాలి, తర్వాత తల్లిదండ్రుల కోసం చేయాలి, తర్వాత సమస్త విశ్వాసుల కోసం మనం దువా చేయాలి.
సోదర మహర్షులారా, అయితే కొన్ని స్పెషల్ టైమింగ్స్ ఉన్నాయండి. కొన్ని సందర్భాలు ఎలా ఉన్నాయంటే ఆ సమయంలో ప్రత్యేకంగా మనం దువా ఒకవేళ పాటిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ ఘడియాల్లో మన దువాని సమయంలో దువాని స్వీకరిస్తాడు. ఒక సమయం ఏముందంటే రాత్రి చివరి భాగం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, రాత్రి పూట ఉంది కదా, ఈ రాత్రి పూట మూడు భాగాల కింద టైమింగ్ చేసుకోండి. అందులో చివరి భాగం ఏదైతే ఉంటుందో అంటే ఫజర్ కన్నా ముందు తహజ్జుద్ టైం ఉంది కదా, 3:30, 4 ఆ టైంలో మార్నింగ్. సో ఈ టైంలో తహజ్జుద్ టైంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశం మొదటి ఆకాశం పైన వస్తాడని వచ్చి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరితో ప్రశ్నిస్తాడు. మొట్టమొదటి ప్రశ్న ఏమిటంటే, ఎవరైనా ఉన్నారా, ఏదైనా అడగటానికి సిద్ధంగా ఉన్నారా, నేను ప్రసాదిస్తాను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ అనౌన్స్మెంట్ చేస్తాడంట. తహజ్జుద్ టైంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొదటి ఆకాశం పైన వస్తాడు. అక్కడ వచ్చి మొదటి ప్రశ్న ఏమడుగుతారంటే, ఎవరైనా ఏదైనా అడిగేవారు ఉన్నారా, నేను ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్నారు. రెండో విషయం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారంటే, అదేవిధంగా ఎవరైనా క్షమాపణ కోరడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారా, నేను మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఆ సమయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొదటి ఆకాశం పైన వచ్చి ఈ విధంగా అడుగుతారు, ఎవరైనా క్షమాపణ కోరడానికి సిద్ధంగా ఉన్నారా, నేను మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఆ సమయంలో మనం చూసుకుంటే నిద్రమత్తులో ఉంటాం, అవునా కాదా? చాలామంది మన ప్రజల్లో మనం చూసుకుంటే అనేక మంది ఆ టైంలో మనం నిద్రమత్తులో హాయిగా పడుకుని ఉంటాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, నేను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వచ్చి మమ్మల్ని అడుగుతున్నాడు, ప్రశ్నిస్తున్నాను, ఎవరైనా క్షమాపణ కోరడానికి సిద్ధంగా ఉంటే రండి, క్షమాపణ కోరండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను. మహాపాపాలు చేస్తూనే జీవితం గడుపుతున్నాం, కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమాపణ కోరటానికి సౌభాగ్యం కల్పించట్లేదు. సౌభాగ్యం కూడా అడగాలండి దువాలో. ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జీవితాంతం నాకు దువా చేసే సౌభాగ్యం ప్రసాదించు అని కూడా అడుగుతూ ఉండాలి. ఈ తౌఫీక్ లేదనుకోండి, మనకి చూడండి చాలామంది నమాజ్కి వస్తుంటారు, నమాజ్ చదువుతూ వెళ్ళిపోతూ ఉంటారు, కానీ దువా కోసం ఎప్పుడు కూడా చేయి పైకి ఎత్తరు, దువా చేయరు. వారి జీవితంలో దువాయే లేదు. ఏంటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి తౌఫీక్ ఇవ్వట్లేదు, సౌభాగ్యం ప్రసాదించట్లేదు. దువా చేసే సౌభాగ్యం కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించాలని అల్లాహ్తో అడగాలి మనం. ఓ అల్లాహ్, జీవితాంతం నేను దువా చేస్తూనే ఉండాలి, నేను క్షమాపణ వేడుకుంటూనే ఉండాలని నాకు ఈ సౌభాగ్యం కల్పించు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో ఈ సౌభాగ్యం కూడా ప్రసాదించాలని దువా చేస్తూ ఉండాలి. చాలామంది నమాజ్ పాటిస్తూ ఉంటారు, కానీ దువా పాటించటం లేదు. కారణం ఏంటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి సౌభాగ్యం కల్పించటం లేదు. దువా చేసే సౌభాగ్యం కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువాలో అడగాలి సోదర మహర్షిలారా. అదేవిధంగా అల్లాహ్ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అద్దుఆ లా యురద్దు బైనల్ అదాని వల్ ఇకామా. అదేవిధంగా ఏ దువా అయితే అజాన్ మరియు ఇకామత్ అయ్యే మధ్యలో చేస్తారో ఆ దువాని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రద్దు చేయడు, స్వీకరిస్తాడు.
ఏ టైం అండి, ఏ సమయం? అజాన్ అయిపోయిన తర్వాత నమాజ్ కోసం అంటే జమాత్ కోసం వెయిటింగ్ చేస్తాం కదా మనం. ఈ మధ్య సమయంలో అజాన్ మరియు ఇకామత్ మధ్య సమయంలో మనం దువా చేస్తే ఆ దువాని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు, రద్దు చేయడు. అదేవిధంగా ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా దువా చేస్తే ఆ దువాని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రద్దు చేయడు. ప్రయాణంలో ఉన్నప్పుడు, ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు దువా చేసినా ఆ దువాని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రద్దు చేయడు, స్వీకరిస్తాడు. అదేవిధంగా రంజాన్ నెలలో నేను ఈ ముఖ్య ఉద్దేశం, నేను చెప్పబోయే అంశం ఎందుకు ఈ దువా గురించి రంజాన్లో ఎందుకు చెప్తున్నాను? ఒక ప్రశ్న కదా, దువా గురించి గురువుగారు రంజాన్లో ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే దువా యొక్క లింక్ కనెక్షన్ రంజాన్తో ఉన్నది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, రంజాన్ రాత్రి సమయంలో అయినా పగలి సమయంలో అయినా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరకవాసుల్ని నరకం నుండి విముక్తి ఇస్తూ ఉంటాడు అన్నమాట. అదేవిధంగా రాత్రి సమయంలో అయినా పగలి సమయంలో అయినా ఒకవేళ మనం రంజాన్ మాసంలో ఉన్నామంటే మనం చేసే దువాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రద్దు చేయడు. ఈ రంజాన్ నెల యొక్క ప్రాముఖ్యత చూడండి. రంజాన్ నెలలో మనం రాత్రి సమయమైనా పగలి సమయమైనా ఎప్పుడైనా రంజాన్ నెల, రంజాన్ మాసం ఉందంటే మనం చిత్తశుద్ధితో, ఇఖ్లాస్తో, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో భయపడుతూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర వేడుకుంటున్నాం, క్షమాపణ వేడుకుంటున్నాం, అదేవిధంగా దువా చేస్తున్నాం అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి దువాని స్వీకరిస్తాడు, ఏ మాత్రం కూడా రద్దు చేయడు. సోదర మహర్షులారా, అయితే ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువాని స్వీకరించేస్తాడండి, కానీ రిజల్ట్ కొన్నిసార్లు కనపడవు. మనకి దువా అడుగుతూ ఉంటాం, దువా చేస్తూ ఉంటాం, రిజల్ట్ కనపడదు. దువా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసే ప్రతి దువాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు, కానీ దానికి మూడు రకాలుగా ఉన్నాయి. మొట్టమొదటి ఏమిటంటే మనం దువాలు ఏదైతే కోరుకుంటున్నామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వెంటనే ప్రసాదిస్తాడు. ఇది మొదటి రకం. ఫస్ట్ టైప్ ఏంటంటే మూడు రకాలు ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువాని స్వీకరిస్తాడు, కానీ మూడు రకాలుగా స్వీకరిస్తాడు. మొట్టమొదటి ఏమిటంటే మనం ఏదైతే అడుగుతున్నామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వెంటనే ప్రసాదిస్తాడు, రిజల్ట్ వెంటనే కనిపిస్తుంది. రెండోది ఏమిటంటే అల్లాహ్ తాలా సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు, కానీ ఆఖిరత్ కోసం ఉంచుకుంటాడు, బ్యాలెన్స్ చేసుకుంటాడు అనమాట. ఎక్కడ ఇప్పుడు కోసం? ప్రళయదినం కోసం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన దువాని స్వీకరించాడు, కానీ వెంటనే రిజల్ట్ ఇవ్వలేదు, ఖియామత్లో ఇస్తాడు రిజల్ట్. ఎందుకంటే ఖియామత్లో మనం ఎప్పుడైతే మహాపాపాలు చేస్తూ నరకానికి పోతుంటామో ఈ దువా బ్యాలెన్స్లో ఉంటుంది. ఈ దువా వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖియామత్లో మన పాపాలని మన్నిస్తాడు, మన పాపాలని క్షమించేస్తాడు. కావున మనం నిరాశ పడకూడదు. చాలామంది దువా అడుగుతూ చేస్తూనే ఉంటారు, వేడుకుంటూ ఉంటారు, కానీ రిజల్ట్ కనపడదు. రిజల్ట్ కనపడకపోతే వెంటనే మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, నిరాశపడాల్సిన అవసరం లేదు. రెండో రకం ఏంటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన దువాని స్వీకరిస్తాడు, కానీ దానికి ఖియామత్ కోసం బ్యాలెన్స్ కింద ఉంచుకుంటాడు, అక్కడ పనికి వస్తుంది ఆ దువా.
మూడోది ఏంటంటే వెంటనే రిజల్ట్ కనపడదు, కాకపోతే బహుశా ఫ్యూచర్లో రాబోయే ఆపదల నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని రక్షిస్తాడు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం ఏదైతే చేశామో దువా, ఆ దువాని స్వీకరించేశాడు. కానీ రిజల్ట్ కనపడటం లేదంటే అర్థం ఏంటంటే ఫ్యూచర్లో రాబోయే ఆపదల నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు. చివరిలో అల్లాహ్ దువా ఏమనగా, అల్లాహ్ తాలా మనందరినీ జీవితాంతం ఖురాన్ హదీస్ వెలుగులో దువాని పాటిస్తూ జీవితం సాగించే సౌభాగ్యం కల్పించుగాక.